కుమ్మర్లు ఆర్థికంగా విద్య, వైద్య, రాజకీయ అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని కుమ్మర సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్ దరిపల్లి ప్రవీణ్ కుమార్ అన్నారు. వీరితో పాటు కో కన్వీనర్ గోపాల్ ఇతర సభ్యులతో కలిసి సంస్థాన్ నారాయణపురం మండలం నూతన కమిటీ అన్ని గ్రామాల ప్రజల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
కుమ్మర్లు ఆర్థికంగా, విద్య, వైద్య, రాజకీయ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కుమ్మర సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్ దరిపల్లి ప్రవీణ్ కుమార్ అన్నారు. వీరితో పాటు కో కన్వీనర్ గోపాల్ ఇతర సభ్యులతో కలిసి సంస్థాన్ నారాయణపురం మండలం నూతన కమిటీ అన్ని గ్రామాల ప్రజల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంస్థాన్ నారాయణపురం కన్వీనర్గా సిలివేరు శంకర్, కో కన్వీనర్లుగా సిలివేరు సైదులు, కంబంపాటి లక్ష్మణ్, సభ్యులుగా మురుగంటి శ్రీనివాసులు, సిలివేరు యాదయ్య, గుడ్డుపల్లి సత్యనారాయణ, సిలివేరు చిన్నస్వామిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా దరిపల్లి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ అమ్మవారి దేవాలయాల్లో కుమ్మర్లను పూజారిగా కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరారు. కుమ్మర్లను కులం బీసీబీ నుండి బీసీఏలో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కుమ్మర్లకు పెన్షన్లు అందించాలని కోరారు. కుండలు తయారు చేసే మట్టిని ఉచితంగా వారికి అందించాలని కోరారు. తదనంతరం యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్ దరిపల్లి ప్రవీణ్ కుమార్తో పాటు మండల కమిటీ మొల్లమాంబ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ నూతన కమిటీ సమావేశంలో సంస్థాన్ నారాయణపురం మండలంలోని వివిధ గ్రామాల కుల పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దరిపల్లి ప్రవీణ్ కుమార్, ఓరుగంటి గోపాల్తో పాటు తాడూరి డీసీఎం ఆంజనేయులు, తాడూరి సత్యం, నమస్తే నారాయణపురం టౌన్ కుమ్మరి సంఘం ప్రెసిడెంట్ సిలివేరు నరసింహ మరియు సభ్యులు తెలంగాణ భిక్షం, సిలివేరు నారాయణ, సిలివేరు వెంకటేశం, సిలివేరు నరసింహ, సిలివేరు అంజయ్య, సోమయ్య, శ్రీను, నవీన్, శంకర్, జంగయ్య, రమేష్, భిక్షమయ్య, సిలివేరు రమేష్, మంచాల యాదయ్య, జంగయ్య, సిలివేరు శ్రీశైలం, కృష్ణయ్య, అంజయ్య, వెంకటేష్, అంజయ్య, పెద్దయ్య, లక్ష్మయ్య, కృష్ణయ్య, పెంటయ్య, నారాయణ, సత్యనారాయణ, గాలయ్య, లక్ష్మయ్య, లింగయ్యలతో పాటు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కుమ్మరోళ్ళు కమిటీ ఉంది. ఒక పలానా కుమ్మరాయన ఉంటాడు, కుమ్మరోళ్ళ కమిటీ ఉంటాడు, చాలా యూనిటీగా ఉంటారు. ఏ సమస్య ఉండదు కుమ్మరోళ్ళకి అనే పేరు వచ్చేటట్టుగా మనం కష్టపడాలి. కష్టపడాలంటే మనం అందరం కలిసి ఉండాలి. ఎప్పుడైతే మనం కలిసి ఉంటామో ఈ నారాయణపూర్ మండలంకి ఒక మంచి అంటే బాగా పని చేయగలిగే వ్యక్తిని కన్వీనర్గా, అతని సపోర్ట్గా కోకన్వీనర్గా మీ అందరి సమక్షంలో మీరు చెప్పిన వారిని, అంటే ఇతనుంటే మా ఈ నారాయణపురం మండలానికి ఇతను తిరిగి చేయగలుగుతాడు, ఏదైనా మంచి చెడు ఉంటే ఆయన మాట్లాడగలుగుతాడు అనుకున్న వాళ్ళని ఎవరైనా ఉంటే మీరు ప్రతిపాదిస్తే దాన్ని మేము ఆమోదిస్తాం. తర్వాత కుమ్మరి ఈ సారే అనేది మన మండలంలో ఒక్కరికే వచ్చింది, ఈ అన్నయ్య ఒకరికే వచ్చింది. అట్లా ప్రతి గ్రామానికి మన సారే గవర్నమెంట్ నుంచి తెప్పించుకునే ప్రయత్నం మనం చేయాలి. మనం ఒకటినే చేయాలంటే కాదు కదా, మనకంటూ ఒక కమిటీ, మనకంటూ ఒక అధ్యక్షులు, మనమంటూ మనం ఒక తిరగడం, ఇదంతా పని చెడగొట్టుకొని మన